Hi everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా batchalars కూడా ఈజీగా చేసుకోగలిగే టమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపిస్తానండి. ఇది రైస్ కుక్కర్లో చేసుకుంటున్నాము, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళి చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో మనం ఎంతమంది ఉంటామో ఆ క్వాంటిటీని బట్టి రైస్ తీసుకోవాలండి. నేనైతే ముగ్గురికి చేస్తున్నాను, అందుకని ఆ గ్లాస్తో ఒక గ్లాసున్నర బియ్యం తీసుకొని ఇంట్లో వాడే నార్మల్ బియ్యమేతోనే చేస్తున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఆ బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడిగి గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాను. నేను వాడే బియ్యానికి 3 గ్లాసులు అయితే సరిపోతాయండి. మీరు వాడే బియ్యాన్ని బట్టి ఎసురు అనేది తీసుకోండి. ఇవి ఒక గంట నానబెట్టుకోవాలి. ఇవి ఒక గంట నానేలోపు మనము టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కట్ చేసుకుందాము. పచ్చిమిర్చి అనేది పొడవుగా చిలుకలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ, టమోటా ముక్కలు అనేది చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. మనం ఈ టమోటా రైసు కుక్కర్లో పడేస్తే చాలండి. అవి ఉడికేలోపు మనం ఇంకో పని అయితే చేసుకోవచ్చు. అంత ఈజీగా ఈ టమోటా రైస్ చేసుకోవచ్చు. తర్వాత రైస్ కుక్కర్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని కొంచెం యాగనివ్వాలండి. అది ఒక బిర్యానీ ఆకేనండి, 2గా తుంచి వేసాను. అది కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాగనివ్వాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే నూనెలో యాగటాన మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని అందులోనే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి. దేంట్లోనైనా కల్లుప్పు మంచి టేస్ట్ని ఇస్తుంది. కల్లుప్పు వేసుకొని ఉల్లిపాయ వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ 80% వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని అందులోనే 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలదిప్పుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. టమాటా ముక్క అంతా బాగా మగ్గి ఆయిల్ అనేది పైకి రావాలి. అప్పుడే టమాటా రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు, టమాటా ముక్క అంతా మెత్తగా స్మాష్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, టమాటా ముక్క అనేది మెత్తగా ఉడికి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఈ టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకొని ఒకసారి బాగా కలదిప్పుకొని మూత పెట్టి ఇంకొక మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గడం వల్ల టమాటాలోని పులుపు, మసాలాలు అన్నీ బియ్యానికి బట్టి టమాటో రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా కొలిచిపెట్టుకున్న ఎసురు కూడా వేసేసుకొని ఈ టైంలోనే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఈ టైంలో ఉప్పు సరిపోకపోతే టమాటో రైస్ అనేది బాగుండదు. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని, నాకైతే కొంచెం సరిపోలేదు, కల్లుప్పే వేస్తున్నానండి. కల్లుప్పు కరిగిపోతుంది కదా వాటర్లో ఈజీగానే, అందుకని కల్లుప్పు వేస్తున్నాను. మూత పెట్టి పొంగొచ్చే వరకు కదిలించకుండా ఉండాలి. ఇప్పుడు మూత తీసి పొంగొచ్చిన తర్వాత ఒక్కసారి అలా కలదిప్పేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. బియ్యంలోనే వాటర్ అంతా ఎగిరిపోయినాయి కదా, ఈ టైంలో ఒక్కసారి కలదిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే మనకి ఆటోమేటిక్గా రైస్ కుక్కర్ కదండి, అన్నం ఉడకగానే స్విచ్ అనేది పడిపోతుంది. స్విచ్ పడిపోయిన తర్వాత 10 నిమిషాల తర్వాత ఒకసారి ఇలా మొత్తం కలదిప్పుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇంతేనండి, చాలా ఈజీగా టమాటో రైస్ ప్రిపేర్ అయింది.